పహల్గాం దాడిలో సుమారుగా 26 మంది అమాయక పర్యాటకులు ప్రాణాలను కోల్పోయారు. ఇక ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో అసువులుగా బాసారు. ఉగ్రదాడి జరుగుతున్న సమయంలో ఆ చుట్టుపక్కల భద్రతా దళాలు లేవు. ఇక తుపాకుల శబ్దం వినిపించంగానే పర్యాటకులు భయంతో వణికిపోయారు. ఎంతో ఆనందంగా కుటుంబంతో గడుపుతామనుకున్న వాళ్ళకి నిజంగా చెప్పాలి అంటే వెన్నులో వణుకు పుట్టింది. తమను ఏం చేయవద్దు అంటూ కాళ్ళ వేళ్లా పడి వేడుకున్నారు. కొందరు ధైర్యవంతులు ఒక అడుగు ముందుకు వేసి తమ ప్రాణాలను పణంగా పెట్టి మరీ ఇతరులను కాపాడేందుకు ప్రయత్నించారు. ఇక కాల్పుల శబ్దం విన్న స్థానికులు పరిస్థితి ఏంటో చూసి సహాయం చేయడానికి ముందుకొచ్చారు. కొంతమంది అక్కడ ఉన్న లోకల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సహాయంతో బతికి బట్ట కట్టి చివరాఖరికి మళ్ళీ ఆ పహల్గం దాడి నుంచి బయటపడి వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. అలాగా పర్యాటకులకు సహాయం చేసిన వారిలో ఇద్దరు చిన్నారి అక్క చెల్లెళ్ళు ఉన్నారు. పట్టుమని 15 ఏళ్ళు కూడా లేదు ఈ బాలికలకు. అయితే ధైర్యంగా ముందుకొచ్చి పర్యాటకులకు సహాయం చేశారు. వారికి మంచినీరిచ్చి బయటపడే మార్గం చూపించారు. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా ఈ అమ్మాయికైతే పాపం ఒక కాలు ఫ్రాక్చర్ అయ్యి నడవలేని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా అక్కడకు వచ్చిన పర్యాటకుల్ని ఏదో ఒక రకంగా కాపాడాలని నిశ్చయించుకుని ఇక తన సిస్టర్ సహాయంతో వాళ్ళందరినీ కూడా కాపాడటం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా రియల్ హీరోలని చెప్పొచ్చు. వివరాల్లోకి వెళ్తే రుబీనా, ముంతాజ్ ఇద్దరు కూడా అక్క చెల్లెళ్ళు. పహల్గం ఉగ్రదాడి వేళ మొక్కవోని ధైర్య సాహసాలు చూపించారు. దాడిలో గాయపడి సహాయం కోసం చూస్తున్న వారికి ఆపన్న హస్తం అందించారు. వీరిలో ముంతాజ్ కాలికి గాయమైనా సరే ఏమాత్రం లెక్క చేయట్లేదు. ఒక పర్యాటకుడి బిడ్డను రక్షించి చెన్నైకి చెందిన ఒక జంటను కూడా వీళ్ళు రక్షించారు. అయితే అక్కడి నుంచి బయటపడడానికి పర్యాటకులకు దారి చూపించారు. కొందరిని తమ ఇంటికి తీసుకువెళ్లి తాగడానికి మంచినీరిచ్చారు. తలదాచుకోవడానికి ఒక కాస్త చోటు ఇచ్చి జీవితం మీద నమ్మకం కలిగించారు. ఈ సందర్భంగా వీళ్ళిద్దరిలో ఒక చెల్లెలు మాట్లాడుతూ, ఆ సమయంలో మేము మా గురించి ఆలోచించుకోలేదు. ఎలాగైనా సరే అక్కడున్న కుటుంబంలో ఒక్కరు బ్రతికినా చాలనుకున్నాం. అందుకే సహాయం కోసం వచ్చిన వాళ్ళని మేము చూస్తూ ఉండిపోయాం. వారు కనీసం మాట్లాడలేకపోతున్నారు. మాకు తోచిన సహాయం వారికి చేయాలని నిర్ణయించుకున్నాం. మా దగ్గర డబ్బులు లేవు. తాగించడానికి మంచినీళ్ళు, అలాగే తినిపించడానికి కొంచెం అన్నం తప్ప అదే వాళ్ళకి ఇచ్చాం. ఈ చిన్నారి వద్ద ఉన్న కుందేలుని పర్యాటకులు ఫోటోలు దిగడం కోసం అద్దెకిస్తూ జీవితం గడుపుకుంటూ ఉంటారు. అయితే వీళ్ళిద్దరు పిల్లలకి పాపం తండ్రి లేడు. ఇక మేము మొత్తం 3 సార్లు అక్కడికి తిరిగాం. ప్రాణం భయంతో పరిగెడుతున్న జనాలను చూసాం. వారిలో నాకు చెన్నైకి చెందిన ఒక జంట కనిపించింది. నేను వారి ప్రాణాలను కాపాడానని చెప్పుకొచ్చిందనమాట.